పెద్ద శంకరంపేటలో బీసీ బంద్ విజయవంతం. రాజ్యాంగబద్ధంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రకటించాలి. నేషనల్ బీసీ సంఘం తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి విగ్రహం రాజన్ గౌడ్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ జేఏసీ పిలుపు మేరకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధన కోసం ఇచ్చిన బంద్ పిలుపు పెద్ద శంకరంపేటలో విజయవంతమైంది. ఈ బంద్లో నేషనల్ బీసీ సంఘం తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి విగ్రహం గౌడ్, వివిధ పార్టీల బీసీ నాయకులు రాయని మధుసూదన్, జంగం శ్రీనివాస్, బండల శ్రావణ్ కుమార్, వివిధ బీసీ కుల సంఘాల నాయకులు భారీ ఎత్తున పాల్గొని బంద్ విజయవంతం చేశారు. అనంతరం పేట తహసీల్దార్కు వినతిపత్రం అందించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు రాజ్యాంగబద్ధంగా కల్పించి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
మొదట నమస్కారాలు తెలియజేస్తూ కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ముఖ్యమైన అంశం ఏంటంటే, మనకందరికీ తెలిసిన విషయమే, తెలంగాణలో చట్టసభలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ని తెలంగాణ ప్రభుత్వం మొన్న జీవో జారీ, అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి జీవోని జారీ చేయడం జరిగింది. దాన్ని హఠాత్తుగా హైకోర్టు స్టే విధించడంతో మొత్తం రాజకీయ పరిణామాలు బీసీ బీసీ ఆశావాహులు అందరూ కూడా అతలాకుతలం అయ్యే పరిస్థితికి వచ్చింది. ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్ రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించి మరి జీవోని దానికి అనుగుణంగా జీవోని జారీ చేసినప్పటికీ, అదేవిధంగా ఎన్నిక ఎన్నికల కమిషను దానికి నోటిఫికేషన్ జారీ చేసినప్పటికీ కూడా హఠాత్తుగా ఆ యొక్క నోటిఫికేషన్కు స్టే విధించింది హైకోర్టు. అదందరి అది మనందరికీ తెలిసిందే. ఇది చాలా అన్యాయం. దీన్ని మనం అందరం కూడా నిరసిస్తూ ఈరోజు బంద్ ప్రకటించుకొని నిరసన తెలియజేయడం జరుగుతుంది. ఇది దేశంలోనే మొట్టమొదటిసారిగా జరిగింది. నోటిఫికేషన్ విడుదలైన తర్వాత ఇవాళ ఆ యొక్క నోటిఫికేషన్ని స్టే విధించడం అనేది ఇది మొట్టమొదటిసారి జరిగింది. ఇది సుప్రీంకోర్టు గత ఆర్డర్ గత ఆదేశాలకు కూడా విరుద్ధం. ఇవాళ ఎందరో బీసీ బీసీ ఆశావాహులు నామినేషన్లు మొదటి దశలో నామినేషన్లు దాఖలు చేసుకున్నారు. హఠాత్తుగా స్టే వచ్చేసరికి అందరూ అయోమయంలో పడ్డారు. దీ ఇది చాలా చాలా మంది బీసీలకి నిరాశని మిగిలించింది. అదే మాదిరిగా ఈ యొక్క జీవోకి చట్టబద్ధమైన పూర్తి సపోర్టు మన రాజ్యాంగంలో ఉంది. మన రాజ్యాంగం ప్రకారం article two forty three D section six ప్రకారం రాష్ట్ర ప్రభుత్వానికి వెనకబాటు వర్గాలకి అంటే బీసీలకి ఎంత ఎంత ప్రతిశతమైనా కూడా రిజర్వేషన్ని డిసైడ్ చేసే అధికారం పూర్తిగా మన రాజ్యాంగంలో పొందపరిచి ఉంది. అటువంటి అటువంటి సపోర్టు, అటువంటి జీవోలు, అటువంటి సెక్షన్లతో ప్రకారం ఈ యొక్క జీవోని విడుదల చేయడం జరిగింది. అయినా కూడా మరి ఇది కాకుండా ఈ గతంలో మండల కమిషన్ కోర్టుకు వెళ్ళినప్పుడు తొమ్మిది మంది ధర్మ తొమ్మిది మంది జడ్జిల ధర్మాసనంలో కూడా ఆ యొక్క జనాభా ప్రతిశతన రిజర్వేషన్లని నిర్ణయించుకునే అధికారం ఉన్నది అని చెప్పి ఆ రోజు ఆ మండలి కమిషన్లో కూడా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా కృష్ణమూర్తి కేసులో కూడా గతంలో సుప్రీంకోర్టు కూడా మనకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఏంటంటే జనాభా మండల కమిషన్ మండల కమిషన్ ఏదైతే ఉందో ఏది నిర్ణయిస్తుందో దాని ప్రకారం జనాభా ప్రతి ప్రతిశతున చేయడము సమంజసం అని చెప్పేసి తెలియజేయడం జరిగింది. ఇది కాకుండా డెడికేటెడ్ బీసీ కమిషన్ అంటూ మనము ఏర్పాటు చేసుకొని దాని ప్రకారం బీసీలకి జనాభాని కుల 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 కులాల గణన ప్రకారంగా జనాభాని లెక్కింపు. ఈరోజు బీసీలు బీసీల విషయంలో కోర్టు తీర్పులు ఏదైతే ఉన్నాయో అది న్యాయం ధర్మం ఆధారంగా కాకుండా కులాన్ని బట్టి తీర్పు ఇస్తారనే అపవాదు ఈరోజు ప్రజల్లో వ్యాపించబడ్డ ఈ యొక్క స్టే వల్ల ఈ యొక్క అపవాదు ప్రజలలో తీవ్రంగా వ్యాపించబడ్డది. ఎందుకంటే యాభై శాతం సీలింగ్ అనేది రా రాజకీయ రిజర్వేషన్లకి అవసరం లేదు. ఈ లెక్క ప్రకారం ఇప్పుడు మనం మాట్లాడుకున్న రెండు మూడు అంశాల ప్రకారం అవసరం లేదు. రాష్ట్ర ప్రభుత్వానికి పూర్తి అధికారం కూడా ఉన్నది. కాబట్టి హైకోర్టు విధించిన స్టేని వెంటనే దాన్ని బేషర బేషరతుగా ఇది చేసుకొని ఉపసంహరించుకొని బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ మళ్ళా ఎలక్షన్ని నిర్వహించాలి. ఏదైతే నోటిఫికేషన్ జారీ చేసిరో దాని ప్రకారం నిర్వహించాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో ఎవరికైనా తమ కులాలను బట్టి, తమ వర్గాలను బట్టి, జనాభా బట్టి ఆ యొక్క ప్రతిశత్తు ఉద్యోగ, విద్య, ఆర్థిక రంగాల్లో ఆ యొక్క ప్రతిశత్తు వాటా అడగాల్సిన అవసరము, హక్కు అందరికీ ఉంది. అప్పుల్లో వాటిస్తారు, కానీ ఆస్తుల్లో, సంపదల్లో, అధికారాల్లో వాటియమంటే ఇది ఎట్లా సమంజసమని నేను అడుగుతా ఉన్నాను. కాబట్టి ఒకటే ఒకటి డెబ్బై ఆరేళ్ల మన భారత భారత రాజ్యాంగ స్వతంత్ర స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరేళ్ల ఈ రాజ్యాంగం పట్ల సామాజిక న్యాయం ఎట్లా జరుగుతుంది? సామాజిక న్యాయం జరగాలంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ తప్పకుండా వెంటనే అమలు చేసి మరి ఆ యొక్క స్టే ఏదైతే ఉందో సడలింపజేసి మాకు రిజర్వేషన్ నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రకారం ఎలక్షన్ నిర్వహించాలని కోరుకుంటూ అందరికీ సెలవు తీసుకుంటున్నాను. దాన్ని వెళ్ళినట్టయితే అది కూడా ఆమోదయోగ్యమని కూడా మన గత కొన్ని ఆర్డర్స్లలో పొందపరిచి ఉన్నది. ఇది ఇదే ఇవన్నీ ఉన్నా కూడా హైకోర్టు హఠాత్తుగా మూడు నాలుగు రోజులు వాయి నాలుగు నాలుగు రోజులు హైకోర్టులో పిటిషన్ పెండింగ్ ఉండగా స్టే ఇవ్వబోమని చెప్తూ ఆఖరికి లాస్ట్ డే ఆఖరి రోజున స్టే విధించడం చాలా కూడా అన్యాయం. ఇంకొక విషయం మీ అందరికీ తెలియజేయడం ఏమంటే మీ మీడియా మీడియా ముఖంగా గతంలో సుప్రీంకోర్టు ఈడబ్ల్యూఎస్ కింద ఎకనామికల్ వీకర్ సెక్షన్స్ కింద అంటే ఓసీలు రావచ్చు, ఎవరైనా రావచ్చు, వాళ్ళ కోసం ఈ యొక్క యాభై శాతం సీలింగ్ ఏదైతే ఉందో దాన్ని సడలించింది. దాన్ని సడలించి ఈడబ్ల్యూఎస్ కింద రిజర్వేషన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే అగ్ర కులాలకి యాభై శాతం యాభై శాతం సీలింగ్ని సడలించడానికి అవకాశం ఉంటుంది, కానీ మరి బీసీ బిడ్డలకు రిజర్వేషన్ కల్పించడానికి యాభై శాతం సీలింగ్ ఎట్లా అడ్డుపడతారని ఇది అని ప్రశ్నిస్తూ ఉన్నాము. అంటే అగ్రకులాలకు ఒక లెక్క, మా బీసీ బిడ్డలకు ఒక న్యాయమా అని ఇవాళ అడుగుతా ఉన్నాము. అదే మాదిరిగా ఈరోజు ఏదైతే రాజకీయ రిజర్వేషన్లు యాభై శాతం సీలింగ్కు అర్ధ సీలింగ్ సీలింగ్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. కాకపోతే ఈ రాజకీయ రిజర్వేషన్లకి యాభై శాతం సీలింగ్ ఎట్లా హేతుబద్ధత లభిస్తుంది అని అడుగుతా ఉన్నా. ఎందుకంటే ఇప్పుడు విద్యా విద్యా అవకాశాలలో కానివ్వండి, ఉద్యోగ అవకాశాలలో కానివ్వండి, యాభై శాతం సీలింగ్ పెట్టిర్రంటే అది మెరిట్ మెరిట్ ప్రకారం యాభై శాతం సీలింగ్ ఉండాలి, అది మించకూడదు, మెరిట్ ఉన్న వాళ్ళకి నష్టం జరుగుతుందని చెప్పేసి గతంలో మన చట్టాలలో ఉన్నాయి. మరి ఈ యొక్క రాజకీయ రిజర్వేషన్లకి చదువుకొని వాళ్ళు కూడా పోటీ చేసే అవకాశం మన రాజ్యాంగంలో ఉంది. అంటే అట్లాంటప్పుడు ఈ యాభై శాతం రిజర్వేషన్, యాభై శాతం సీలింగ్ ఎట్లా హేతుబద్ధత లభిస్తుంది? ఇది అసంబద్ధమే అవుతుంది తప్ప దానికి ఎట్లా హేతుబద్ధత లభిస్తుంది అని ప్రశ్నిస్తూ ఉన్నాము. అదే.